నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, నేను విన్న సంగతి నిజమేనా?
నేను తప్పు చేయడం నువ్వు నమ్ముతున్నావా?
లేదు, నిన్ను మందలించి పోదామని దారిలో పెడదామని వచ్చాను.
అన్నా, నీలాంటి జనాన్ని మాటలు నడిచే నేను తప్పు చేయడం అది నువ్వు నమ్ముతున్నావా?
ఇక్కడ రాగ రాగబంధాలకు అనురాగ బంధాలకు తావు లేదు. అగ తరతరాలుగా ఈ భూస్వాములు పేదవాళ్ళ చెమటను దోచుకుంటూ రాజ్యం వెళ్తున్నారు. అందుకే అందుకే మనమంతా విప్లవం మాటలు నడిచి ఈ పేద ప్రజలకి న్యాయం చేకూర్చాలి.
అన్నా, నీ ఆవేశము తెలుసు, నీ ఆశయము తెలుసు.
శబాష్ శబాష్ చరణ్, ఈ ఆ దుర్మార్గులంతా నువ్వు చూడు, ఈ పేద ప్రజలు కన్నీళ్లు నేను తుడుస్తా.
శభాష్, అన్నదమ్ములిద్దరు మంచి అనే ముసుగులో దేశాన్ని దోచుకోవడానికి వాటాలు వేసుకుంటున్నారా? మీ విప్లవానికి జోహార్లు.
మిస్టర్ నోరు ఉంది కదా నోటుకొచ్చి మాట్లాడితే నోరు చాలా జాగ్రత్త అదుపులో పెట్టుకో, లేదా
అరెస్ట్ చేసి కోర్టుకు అప్పగించడమే కానీ అన్యాయ కొమ్ము కాయడం ఈ మహేష్కి తెలియదు.
మమ్మల్ని విఫలకారం చేసింది మీ పోలీసులు. నువ్వు అన్నావు చూడు అరెస్ట్ చేస్తానని, ఆ పదవి ఈ సర్దార్ చౌక్ వినిపిస్తే టెంపర్ టెంపర్లో ఇస్తుంది.
అంటే మా పోలీసులు మీరు చేసే పనులు చూస్తూ ఊరుకుంటూ ఉంటారనుకుంటున్నారా?
అధికారం ఉంది కదా అని నోటికొచ్చి మాట్లాడితే అందుకు ప్రతిఫలం అనిపించి ఉంటుంది. నీవు రౌడీలు కాదు, సింహంలా గర్జించే వీరులను తెలుసుకో.
సింహార్జన చేసే టైం తొందరలోనే ఉంది. మీ ఇష్టం వచ్చినట్టు రాజకీయ నాయకులను బెదిరిస్తే ఈ చట్టం ఒకటి ఉందని గుర్తుంచుకోండి.
చట్టం ఉంది, ఎక్కడో తెలుసా? అవినీతి నాయ నాయకుల గుమ్మం ముందు కాపలా కాస్తుంది. న్యాయం ఉంది, అవినీతి అధికారుల చేతుల్లో నల్ల డబ్బు ముసుగులో విల్లవిల్లలాడుతుంది.
అవును సర్దార్జీ, మీరు చెప్పింది నిజం. ప్రతిరోజు ఈ సృష్టిలో నీతికి అవినీతికి, ధర్మానికి అధర్మానికి సృష్టి జరుగుతూనే ఉంది. కానీ చివరికి నీతే నెగ్గుతుంది మిస్టర్ ఏసీపీ.
అందరూ ఒకేసారి కథలు వల్లిస్తున్నారు. మీరు న్యాయం కోసం పోరాటం చేసే విప్లవమూర్తులు అన్నమాట.
నిత్యం ఈ ప్రజల కోసం మా అన్న ప్రాణం మా జీవితం అంకితం చేస్తున్నాడు.
ఏసీపీ, ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం, ఆడవాళ్ళ అమల మీద అమల మీద జరుగుతున్న అత్యాచారం ఆపుతుందా మీ చట్టం? ప్రతిరోజు జరుగుతుంది, ప్రతిరోజు ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాన్ని ఆపగలుగుతుందా మీరు చెప్పండి సార్ ఏసీపీ.
ఏసీపీ, ఈనాడు అవినీతి అందనవెక్కి విలయతాండం చేస్తుంది.
సర్దార్జీ, ఈ దేశం నడిబొడ్డున నరమేధం సాగిస్తున్న వాళ్ళని నడి రోడ్డు మీదకి లాక్కొచ్చి నరికేయండి. ఈ దేశానికి పడిన శనిని వదిలించండి.
శభాష్ స్వాతి, గోగులాంటి నీ మాటలు మా గుండెల్లో కదిలించాయి. అందుకే అందుకే మీలాంటి ఆడవాళ్ళు ఝాన్సీ లక్ష్మీబాయి లాగా నువ్వు జీవించాలి.
బలవంతుల చేసే దౌర్జన్యాన్ని సహించని మీరు వాళ్ళు చేసే నేరాలని ఘోరాలని అదుపు చేయండి. ఈ దేశంలో పెచ్చు పెరుగుతున్న చెడుని అంతం చేయండి.
బలా స్వాతి బలా, వీరనారు అనిపించావు. రాణి రుద్రమదేవి ధైర్యాన్ని గుర్తు చేశావు. వీర విప్లవకారులకి వీళ్ళకి ధైర్యాన్ని చెప్పు.
అందుకే మనమంతా చేయి చేయి కలిపి కథ ఈ పేద ప్రజల కోసం, న్యాయం కోసం పోరాడదాం. కదలండి.
అవును సర్దార్జీ, బ్రహ్మనాయుడు ఈ పల్నాడు బ్రహ్మనాయుడు పౌరుషాన్ని రంగరించుకుని, భగత్ సింగ్ ఆవేశాన్ని రంగరించుకుని విజయకేతనాన్ని ఎగరేద్దాం.
సింహ కిషోర్ లాగా గర్జన చేసి సింహంలా పోరాడతాం. అన్నా, నువ్వు ఇలా మాట్లాడి కాదు చెప్తాను.
ఓకే.